హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనకి సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి. సమ్మర్లో చేసుకునే cold coffee అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. 2 రూపీస్ కాఫీ ప్యాకెట్తో ఇలా cold coffee ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇలా మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ అయితే పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, మనం పెద్ద సైజ్ పాల ప్యాకెట్ అయినా పర్వాలేదు, చిన్న సైజ్ పాల ప్యాకెట్ అయినా పర్వాలేదు, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఐస్లా అయిపోవాలన్నమాట. పాలన్నీ కూడా ఇలా ఐస్ గడ్డలా కట్టేయాలి. చూస్తున్నారు కదా, నేనైతే పెద్ద సైజ్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. దాంట్లో సగం అయితే వేసుకుంటున్నానండి, పూర్తిగా అయితే వేసుకోవట్లేదు. అంటే 500 ml పాల ప్యాకెట్లో సగం అయితే వేసుకున్నాను, అంటే 250 ml వరకు ఉంటుందన్నమాట ఈ ఐస్ క్యూబ్స్ అయితే. నెక్స్ట్ అయితే దీంట్లోకి పాలు అయితే వేసుకోవాలి కదా, పాలు కూడా 250 ml పాలు అయితే తీసుకుంటున్నానండి. అంటే పావు లీటర్ అంటారు కదా, పావు లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో పాలు కూడా వేసేసుకోవాలి. పాలు అయితే పచ్చి పాలు వేసుకుంటున్నానండి, ఇవి కాచిన పాలు అయితే కాదు, పచ్చి పాలు వేసుకుంటున్నాను. ఇలా పాలుతో చేసిన పాలుగడ్డ అలాగే పాలు కూడా వేసేసుకున్న తర్వాత అయితే దీంట్లో కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలి. నేను 2 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి అయితే తీసుకున్నాను, 2 తీసుకున్నాను అనమాట. ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదు, నేనైతే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇవి 2 ప్యాకెట్స్ కూడా అందులో వేసేసుకోవాలి. మీకు కాఫీ పౌడర్ ఇంకా కావాలి అనుకుంటే ఇంకో ప్యాకెట్ యాడ్ చేసుకోండి. నాకైతే 2 ప్యాకెట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంటే కొంతమంది కాఫీ టేస్ట్ ఎక్కువగా ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇలా కాఫీ పౌడరు పాలు అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను 4 స్పూన్స్ అయితే షుగర్ వేస్తున్నాను. ఇంకొంచెం షుగర్ కావాలి అనుకుంటే, అంటే 4 స్పూన్స్ షుగర్ అయితే సరిపోదండి, ఇంకో 2 స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి ఇంకా షుగర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకో 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇదైతే కొంచెం ఎక్కువసేపే గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇలా నుగర్లా వచ్చింది కదా, అలా వచ్చే వరకు బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో వేసుకోవాలి అనుకుంటే కొంచెం ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఐస్ క్రీమ్ ఏది వేయలేదు, ఇలా గ్రైండ్ చేసేసాను. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం గ్లాస్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా గ్లాస్లో అయితే చాక్లెట్ సిరప్ ఉంటుంది కదండి, అదైతే వేసాను అనమాట. ఇలా గ్లాస్లో అంటే కలర్ఫుల్గా కనిపించడం కోసం అలా చాక్లెట్ సిరప్ అయితే వేసాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న cold coffee అంతా దీంట్లో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా నేనైతే చేసిన క్వాంటిటీకి 2 గ్లాసులు పైన వచ్చిందండి, అంటే 3 గ్లాసెస్ వరకు వచ్చింది. నేనైతే 250 ml పాలు తీసుకున్నాను. అలాగే 250 ml అయితే పాలని ఐస్ గడ్డలా చేశాను కదా, చూపించాను కదా స్టార్టింగ్, ఆ ఐస్ గడ్డని వేసుకున్నానండి. దానికైతే 3 మెంబర్స్కి అయితే వస్తుంది కరెక్ట్గా. లాస్ట్లో అయితే ఇలా చాక్లెట్ సిరప్ వేసుకుని మనకు కావాల్సినట్టు డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలా చాక్లెట్ సిరప్ వేసి మామూలుగా నాకు వచ్చినట్టు అయితే చేశాను. మీరు మీ క్రియేటివిటీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే తాగేయచ్చండి, ఇంట్లో చేసుకునేదే కాబట్టి ఇది వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
బయట అయితే cold coffee చాలా కాస్టే ఉంటుందండి. ఇంట్లో అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. హాలిడేస్లో పిల్లలకి ఇలా చేసేవచ్చండి, చాలా ఈజీగానే అయిపోతుంది. చూసారు కదా, ఇదే కోల్డ్ కాఫీలో ఈ టైంలో ఐస్ క్రీమ్ ఉంటుంది కదండి, మనకు కావాల్సిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బయట అయితే మనకి ఐస్ క్రీమ్ కూడా వేస్తారు కదా, నేనైతే దీంట్లో ఐస్ క్రీమ్ అది ఏమీ వేయలేదు. ఐస్ క్రీమ్ కూడా వేసుకుని తింటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఎలా అనిపించిందండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.